ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ పరిధి పెద్దబొడ్డు వెంకటాయపాళెం, చిన్నబొడ్డు వెంకటాయపాళెం, చొల్లంగి, లచ్చిపాలెం గ్రామాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ తన ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్బరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించి అన్ని వర్గాల వారిని ఆదుకునేలా మేనిఫెస్టో రూపొందించడం జరిగిందన్నారు. సూపర్ 6 పథకాలు పేదల పాలిట వరాలు అని రైతులకు, మహిళలకు, యువతకు మేనిఫెస్టోలో పూర్తి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ మాట్లాడుతూ ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రజలు అనేక సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గంలో అన్ని సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పిలిస్తే పలికే నాయకత్వాన్ని ఎన్నుకోవాలని, ఎవరు ఏ ఆపదలో ఉన్నా ముందుకు వచ్చానని గుర్తు చేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులు ఇద్దరూ ఇంటింటా తిరిగి రాబోయే కూటమి ప్రభుత్వం చేపట్టనున్న ప్రజా సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధికి వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
అయ్యలారా, అమ్మలారా, మనకి రెండు రెండు ఓట్లు ఇస్తారమ్మా. రెండు ఓట్లు కూడా గారిని మరి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళినా, ఏ పేటకు వెళ్ళినా మరి బుచ్చిబాబు గారి యొక్క మంచితనం, నిజాయితీ, మరి ఆయన ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచి అభివృద్ధి చెందినటువంటి ఘనత మరి బుచ్చిబాబు గారిని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి బుచ్చిబాబు గారు.